Hi friends, welcome to Mahathi Sai Ram channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. సుగ్రీవుని నిమిత్తం చేసి రామచంద్రుడు భవిష్యత్తును పలికిస్తున్నాడు. తాను సాక్షి మాత్రునిగా ఉన్నాడు. హేతు సమ్మిళితమై రాజనీతి సంపన్నంగా ఉన్న సుగ్రీవ వాక్యాన్ని విన్నాడు రామచంద్రమూర్తి. సరే, లంకా ప్రవేశం చేస్తాం. ఎలా? ఎలా ఏమిటి? తపస్సు చేత. అంటే తన తపోబలం చేత సర్వవానర సమూహాన్ని లంకలో ప్రవేశపెట్టగలడన్నమాట. ఇంతకుముందు ఒక వానరుణ్ణి సముద్రాన్ని దాటించి తీసుకుని వచ్చాడు. ఇప్పుడు అందరినీను. ఇది రామ సామర్థ్యం. అలా కాకపోతే నీవన్నట్లు సేతుబంధనం చేద్దాం. ఈ భౌతిక ప్రయత్నం కీర్తిదాయకంగా ఉంటుంది, హేతుమత్తుగానూ ఉంటుంది. లేదా సాగరుణ్ణి ఎండింపచేసి నడిచి వెళ్ళిపోదాం. శ్రీరామచంద్రమూర్తి అన్నిటినీ సత్యం చేశాడు. ఎదరెదర తెలుస్తుంది. సరే, ఆ విషయాన్ని అలా ఉంచు. అసలు లంకకి ఎన్ని దుర్గాలున్నాయి? జలగిరి స్థలాత్మకాదులైన దుర్గాల విశేషాలేమిటి? రావణుని సేనా పరిమాణం ఏమిటి? ద్వారదుర్గా విధానాలేమిటి? అంటే కేవల కనన జౌలక ప్లవ తరుణాదుల చేత దాటవలసిన దుర్గా విధానాలు ఎలా ఉన్నాయి? గుప్తి కర్మ అంటే ప్రాకార పరిగూది నిర్మాణ విశేషాలు ఎలా ఉన్నాయి? రాక్షస గృహ విశేషాలేమిటి? సందేహం లేకుండా యథావత్తుగా అంటే ఉన్నది ఉన్నట్లుగా సర్వ విషయాలను మాకు తెలియజేయి అన్నాడు హనుమతో. స్వామి రామచంద్రమూర్తి ప్రశ్నలోని సూక్ష్మాన్ని గ్రహించాడు. మంగళానుశాసనం చేశాడు. రామం పునరథ అబ్రవీత్ పైకి చేయలేదు, మనసులో చేశాడు. మహర్షి అధ అని ఆ విషయాన్ని సూచన చేశారు. ఎందుకు మంగళశాసనం అంటే లంక చాలా బలంగా కట్టుదిట్టంగా ఉంటుంది. దాన్ని జయించడం కష్టమే. అయినా ఆ కష్టం రామచంద్రునకు కాదు, ఆయన సర్వోత్కృష్టుడు, దాన్ని చెప్పారు. సరే, స్వామి చెప్పడం ప్రారంభించాడు. స్వామి భక్తులైన రాక్షసులు, రావణ తేజము, సాగర సంరక్షణ, చతురంగ బలాదులు ఇలా విభాగం చేసి స్వామి చెప్పడానికి ప్రారంభిస్తున్నాడు. లంకలో ఉన్న వాళ్ళందరూ ఆనందంగా ఉన్నారు. అంటే రాజునకు జనుల మద్దతు బాగా ఉంది. ఇటువంటి చోట భేదం కుదరదు. మదపుటేనుగులు, గుర్రాలు, రాక్షస సేనాబలము సంపూర్ణంగా ఉంది.
లంకకు 4 ద్వారాలున్నాయి. అవి దృఢబద్ధ కవాటాన్ని మహా పరిగవతించ అంటే ఇనుముతో దృఢంగా చేయబడిన తలుపులు. వాటికి మహా అర్గళములు అంటే పెద్ద పెద్ద అడ్డగడియలు. అక్కడ మహాబలవంతములైన ఉపల యంత్రాలున్నాయి అంటే రాళ్లను వెదజల్లే యంత్రాలు. శత్రు సైన్యాన్ని చూస్తే చాలు వాటిని ప్రయోగించి చంపుతారు. ద్వారాలయందు అయస్సారంగా అంటే ఇనుముతో చేయబడిన వందల కొలది శతఘ్నాలున్నాయి. మహావీరులు వాటిని పరిరక్షణలో ఉంటారు. లంకా ప్రాకారాలు సౌవర్ణములు, మణి విద్రుమ వైడూర్య ముక్తారచితములు. ఆ ప్రాకారాల చుట్టూ చల్లని నీళ్లతో శుభకరమైన అగాధమై గ్రాహమీన సేవితమై జలము ప్రవహిస్తూ ఉంటుంది. ద్వారాలకు దగ్గరగానే ఈ పరిఘాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఇటువంటి ద్వారాలలో ఒకదాన్ని అనగా పూర్వద్వారాన్ని బలవంతుడైన అకంపనుడు రక్షిస్తూ ఉంటాడు. వాడు ద్యూతాది వ్యసన విచారరహితుడు అంటే ప్రలోభాలకు లొంగడన్నమాట. అది అకంపనత్వం అంటే. అప్రమత్తుడు, విధి నిర్వహణలో జాగరూకత కలవాడు, ఉత్తిత్తుడు, ఎప్పుడూ లేచే ఉంటాడు అంటే మందుడు కాడు. అందువలన దొంగ దెబ్బ తీయడానికి కుదరదు. యుయుత్సుడు ఎప్పుడూ యుద్ధోన్ముఖుడై ఉంటాడు కనుక వీడిపై ఇతర భోగాల వలన వేయటం కుదరదు. ఇటువంటి వాని రక్షణలో ఉన్నది లంకాపురం. ఈ దుర్గాలు నిరాలంబాలు అంటే శత్రువు ఎక్కడానికి వీలు లేనివి, ఆరోహణ ఆలంబన రహితాలు, దేవతలు కూడా ప్రవేశింపసఖ్యం కానివి. రావణుడు లంకకు నౌకా మార్గాన్ని నిషేధించాడు. ఇక్కడ నాదేయములు అంటే నదుల సంరక్షణలో ఉన్నవి, పర్వతములు పర్వత సంరక్షణలో ఉన్నవి, వాణ్యములు వన సంరక్షణలో ఉన్నవి, ప్రాకార పరిఘూతముల చేత కృత్రిమములైనవి అయిన 4 రకాల దుర్గాలు ఉన్నాయి. ఇలా పరిగములు, శతఘ్నులు, యంత్రాలు మొదలైన వివిధ ఆయుధాలతో ఆ దురాత్మని లంక శోభిస్తూ ఉంటుంది. ఇటువంటి ద్వారాన్ని ఆశ్రయించి 10,000 మంది రాక్షసులు రక్షిస్తూ ఉంటారు. అలాగే దక్షిణ ద్వారాన్ని చతురంగ బలాలతో 1,00,000 మంది సైన్యం రక్షిస్తూ ఉంటుంది. అలాగే పడమట ద్వారం చతుర్ఖడ్గధరులు, సర్వాస్త్ర కోవిందులు అయిన 10 లక్షల రాక్షస సేనచే రక్షింపబడుతూ ఉంటుంది. అలాగే కులపుత్రులు అంటే విశ్వాసస్థానీయులు అయిన రాక్షసులు న్యర్బుద్ధ సంఖ్యలో ఉత్తర ద్వారాన్ని రక్షిస్తూ ఉంటారు. లక్షల మంది మధ్యస్కందాన్ని రక్షిస్తూ ఉంటారు. అయితే ఇందులో చాలా వరకు భగ్నములయ్యాయి. పరిజ్ఞులు చాలా వరకు పూడ్చాను. అందుకు అశోకవన భగ్నం నాలుగవ వంతు మహారాక్షస సేన సంహరింపబడింది. కనుక ఎలాగో అలాగున సముద్రాన్ని దాటి లంకలో ప్రవేశింపగలిగితే లంక హతమైనట్లే. అంగద ద్వివిద మైంద జాంబవంత పనస నీలాది మహావానరులు బలాన్ని ఏమని చెప్పగలం? అందువలన రామచంద్ర, ముహూర్త నిర్ణయం చెయ్యి అని స్వామి సంగ్రహించి ఊరుకున్నాడు. రామచంద్రమూర్తి సంతోషించి నీవు నిజం చెప్పావు అని ప్రశంసించాడు. ఉత్సాహయుక్తుడయ్యాడు. సుగ్రీవ, ప్రయాణానికి ఇదే ముహూర్తం. సూర్యుడు ఆకాశ మధ్యానికి వచ్చాడు. ఈ ముహూర్తానికి విజయమని పేరు. దీనికే అభిజిత్ ముహూర్తమని కూడా పేరు. సుగ్రీవ, ఈ ముహూర్తంలో నేను బయలుదేరితే సీతాపహరణం చేసిన రావణుడింకెక్కడికి వెళ్ళగలడు? నా రాకను విని సీత ఎవరి వలన, త్రిజటాదుల వలన జీవితంపై ఆశ పెట్టుకుంటూ ఉంది. హతురుడైన వాడు విషం త్రాగి చివరకు ప్రాణం పోయే సమయంలో అమృతాన్ని స్పృశించి జీవించినట్లు మారాక సీతకు జీవితాన్ని అనుగ్రహిస్తుంది. ఈవేళ ఉత్తరా నక్షత్రం, రామచంద్రమూర్తి నక్షత్రం పునర్వసు. ఇది ఆయనకు సాధన తార. ఇక్ష్వాకుల నక్షత్రం విశాఖ, దానికి సాధన తారే. రామునకు సీత దక్కుతుంది, ఇక్ష్వాకు వంశానికి కీర్తి దక్కుతుంది. హస్తా వస్తే రామునకు నైదన తారవుతుంది, మంచిది కాదు. కనుక ఇప్పుడే ప్రయాణం అన్నాడు. నిమిత్తాలు కూడా బాగున్నాయి కనుక రావణ సంహారం చేసి సీతని తీసుకుని వస్తానని నిశ్చయంగా చెబుతున్నాడు. సుగ్రీవ లక్ష్మణులు అంగీకరించారు. రాముడు సుగ్రీవునకు మార్గనిర్దేశం చేస్తున్నాడు. నీలుణ్ణి ముందుగా పంపు, అతనితో 1,00,000 వానరులను పంపు. ఫలమూలాదులతో శీతల జలాలతో మధువులతో చక్కగా ఉండే మార్గాన్ని గుర్తిస్తారు. వానరులు వెళ్లే దారిలో ఫలమూలాదులను రాక్షసులు పాడు చేస్తారు, విష సంస్పృష్టం చేస్తారు. ఆ రాక్షస కృత్యాల నుండి జాగ్రత్తగా ఉండాలి. వనాల, దుర్గాలు, జలస్థలాలు అన్నింటినీ గుర్తించి సుఖమార్గాన్ని అన్వేషించాలి. గజగవాయ గవాక్షాదులు ముందు నడుస్తారు. వృషభుడు దక్షిణ పార్శ్వంలో ఉంటాడు. గంధమాదనుడు వామపార్శ్వంలో ఉంటాడు. నేను బలమధ్యంలో హనుమంతునిపై అధిరోహించి ఉంటాను. యమసదృశుడైన మా లక్ష్మణుడు అంగదునిపై అధిరోహిస్తాడు. సౌరభౌమ గజంపై కుబేరుడు కుబేర డంది వసించినట్లు అలాగే జాంబవత సుసేనాదులు సేనాకుక్షి భాగాన్ని రక్షిస్తారు. ఇలా రామచంద్రమూర్తి ప్రయాణ సేనా విభాగం చేశాడు. సుగ్రీవుడు ఆ విధంగానే ఆజ్ఞనిచ్చాడు. యుద్ధోత్సాహులైన వానరులు జలసలాది దుర్గాలను లెక్క చేయకుండా నడుస్తున్నారు, అరుస్తున్నారు, పరుగులు పెడుతున్నారు. సర్వరాక్షసులతో కలిసి రావణుడు మన చేత మరణిస్తాడు. ఇలా కేకలు వేసుకుంటూ ఉత్సాహంగా నడుస్తున్నారు. సేనకు ముందు భాగంలో వృషభ నీల కుముదాదుల నుండి మార్గాన్ని శోధిస్తున్నారు. సేనా మధ్య భాగంలో వానరరాజు సుగ్రీవుడు రామలక్ష్మణుల సేనతో కూడి నడుస్తున్నారు. శతవలి అనే వానరుడు తన అపార సేనతో హరిసైన్యాన్ని రక్షిస్తున్నాడు. కేసరి, పనసుడు, గజుడు తమ సేనలతో ఒక పార్వస్తాన్ని కాపలా
కాస్తున్నారు.